హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనం ముందు పార్ట్ ఎలా జాయింట్ చేసుకోవాలి లైనింగ్ అనేది చూద్దామండి. ముందు కొంచెం లూజ్ కుట్టు పెట్టుకొని అలా స్ట్రైట్గా కుట్టు ఒకటి అయితే వేసుకోవాలండి. అప్పుడు మనం వేసుకునేటప్పుడు అటు ఇటు క్లాత్ అయితే అస్సలు కదిలాడదండి. లేకపోతే కదిలాడుతుంది కాబట్టి మనం అస్సలు అట్లా కుట్టు వేయకుండా అయితే జాయింట్ చేయకండి. కొత్త వారు ఎవరైనా సరే అలా చేస్తే నీట్గా అయితే వస్తుందండి. ముందు లూజ్ కుట్టు పెట్టేస్తానండి. అది కుట్టడం అంతా అయిపోయిన తర్వాత ఆ కుట్టు లాగేస్తే సరిపోతుంది. ఈ ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందు పార్ట్ జాయింట్ చేయడం చాలా ఈజీ పద్ధతిలో పెట్టానండి. ఇది ఈజీ మెథడ్ అనమాట. కదిలాడదు, తిత్తులు పడదండి క్లాత్ అస్సలు, గుడ్డ నీట్గా వస్తుంది, తిత్తులు పడకుండా నీట్గా వచ్చిద్దండి షేపు. ఆ క్లా అప్పుడు లూజ్ కుట్టు ఊడ తీసుకోవచ్చు, సరిపోతుందండి. Thank you for all.